కుప్పం మున్సిపల్ పరిధిలోని కొత్తపేటలోని ఎన్టీఆర్ స్టేడియంలో కొత్తపేట క్రికెట్ ప్రీమియర్ లీగ్ పోటీలను టిడిపి రాష్ట్ర కార్యదర్శి గోపీనాథ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడాకారులను ఉత్తేజపరచడానికి క్రికెట్ పోటీలు నిర్వహించడం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట ఇన్ఛార్జ్ అప్పు, మాజీ గంగమ్మ గుడి chairman RR Ravi, Lions Club అధ్యక్షుడు మహేష్, మంజునాథ్ తదితరులు పాల్గొన్నారు.
ద్వారా సత్కరించవలసిందిగా కోరుతున్నాం. So thank you sir for your wonderful cooperation. అదేవిధంగా మహేష్ సార్ గారిని కూడా సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
అబ్బో.
Sir, please come to the dais. రండి బాలాజీ, వెళ్ళండి. సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మంజు అన్న గారిని కూడా అప్పన్న ద్వారా సత్కరించవలసిందిగా కోరుతున్నాం. Thank you sir, మీరు ఇక్కడ విచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రారంభించడానికి సో ఇన్ఛార్జ్ ముఖేష్ అన్న గారిని కూడా సత్కరించవలసిందిగా కోరుతున్నాం. సో అదేవిధంగా నవీన్ అన్న గారిని కూడా
ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి క్రికెట్ టోర్నమెంట్కు విచ్చేసినటువంటి మహేష్ గారు, ఆర్ఆర్ రవి గారు, మంజు గారు, అదేవిధంగా అప్పు గారికి స్వాగతం తెలుపుతూ, అదేవిధంగా మన నవీన్ కూడా ఇచ్చేయడం జరిగింది. అతన్ని కూడా ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి క్రీడాకారులకు, ముఖ్యంగా క్రీడలను మనం ముఖ్యంగా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అందులో గాను ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క స్థలాన్ని కేటాయించ కావాలని కోరడం జరిగింది. అడిగిన వెంటనే ఈ స్థలాన్ని దివంగత ఆదికేశవ నాయుడు గారు అప్పుడు ఎంపీగా ఉండడం జరిగింది. అదేవిధంగా ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి చైర్మన్గా కూడా ఉండడం జరిగింది. అతను వెంటనే ఈ స్థలాన్నంతా కూడా కొని ఇవ్వడం జరిగింది. ఆయన సొంత డబ్బులతో ఈ స్థలం మొత్తము అందరినీ మాట్లాడి, అదేవిధంగా ప్రభుత్వ స్థలం ఉంటే కూడా వాటినంతా కూడా కలుపుకొని దగ్గర దగ్గర మనకు ఈ స్థలం మొత్తం 20 ఎకరాల వరకు, అదే 20 ఎకరాల వరకు ఉంది. అది మొత్తము ఇప్పుడు మనం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు అభివృద్ధి చేసేదానికోసం ప్రణాళికలు కూడా చేస్తూ ఉన్నాం. అన్ని రకాల ఈవెంట్స్ ఇక్కడ జరిగే విధంగా ఇండోర్ స్టేడియం, అదేవిధంగా outdoor stadiums, football, hockey, kabaddi, cricket, అదేవిధంగా ఇంకా అథ్లెటిక్స్ అన్నీ కూడా ఇక్కడ జరిగి రాష్ట్రంలో ఇది ఒక మంచి స్టేడియంగా ఏర్పడే విధంగా దీన్ని అభివృద్ధి చేసేదానికి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తాం. మా వంతు బాధ్యతగా మేము ఎప్పుడు కానీ, నేను చిన్నప్పటి నుంచి క్రీడల్లో ఎన్నో విధాలుగా పాల్గొనడం జరిగింది, ఎన్నో టోర్నమెంట్లకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా కర్ణాటక స్టేట్లో కొన్ని ఈవెంట్స్లో పాల్గొని స్టేట్లో కూడా నేను సెలెక్ట్ అవ్వడం జరిగింది జావలిన్ త్రోలో. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా క్రీడలు అనేది ప్రోత్సహిస్తే వారికి మానసికంగా ఉల్లాసంగాను, అదేవిధంగా వారు ఆరోగ్యంగాను అన్ని విధాల ఉండే విధంగా ఉంటుంది. ముఖ్యంగా మనసు ఉల్లాసంగా మనం ఎప్పుడు కానీ వేరే అలవాట్లకు కానీ వేరే పక్క ఆలోచనలు లేకుండా మంచి ఆలోచనలతో ఉండే విధంగా ఈ క్రీడలను ప్రోత్సహించాలని అందరూ కూడా దీనికి మన యొక్క కుప్పం నియోజకవర్గంలోని ప్రతి ఒక్క క్రీడాకారుడు పాల్గొని ప్రోత్సహించి అభివృద్ధిలో మీ భాగస్వామ్యం కూడా రావాలని, అందుకు గాను మనం ఇప్పుడు క్రీడల మంత్రి కూడా మనకు బాగా కావలసిన వ్యక్తి, ఎందుకంటే బాగా స్నేహితుడు కూడా నాకు అతన్ని రాయచోటిలో నన్ను అబ్జర్వర్గా వేసినప్పుడు అక్కడ ఇద్దరు మందికి పోటీ వస్తే నేను ఇతని యువకుడు కాబట్టి ఇతనికే ఉండాలని కోరి మరీ నేనే పేరు రాసి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ కృతజ్ఞత అనేది ఆయన క్రీడా మంత్రిగా రాంప్రసాద్ రెడ్డి గారు యువజన విభాగానికి కూడా ఆయనే కాబట్టి మనకు ఏం కావాల్సినా ఇచ్చేదానికి రెడీగా ఉన్నారు మన చంద్రబాబు నాయుడు గారు. అతనితో పాటు మినిస్టర్ కూడా మనవాడే ఉన్నాడు కాబట్టి అన్ని విధాల ఈ యొక్క కుప్పం నియోజకవర్గంలో మనం ఎన్ని స్టేడియంలు కావాలంటే చిన్న చిన్న స్టేడియంస్ కూడా ఏర్పడుకునే విధంగా అన్ని మండలాల్లో కూడా ఏర్పాటు చేసుకుంటాం. ఎందుకంటే అక్కడ తయారయ్యి మళ్ళా మెయిన్గా ఇక్కడికి వచ్చే విధంగా మనము చేస్తే రాబోయే కాలంలో కుప్పం నుంచి ఎన్నో క్రీడలలో ప్రోత్సాహంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఎక్కడికో వెళ్ళే విధి ఉంది. కాబట్టి మన రాష్ట్రమే కాకుండా దేశం నుంచి ఇప్పుడు మన దీంతో మన జరిగింది ఒలింపిక్స్లో మనకు వచ్చిండే అన్నీ చేరితే కూడా ఒక నాలుగో ప్రైజో, మూడో ప్రైజో, రెండో ప్రైజో వచ్చింది. అన్నీ కలిపితే ఆరే రావడం జరిగింది. అంటే మన జనాభా ప్రపంచంలోనే రెండవ స్థానంలో ఉంటే కూడా మనకు వచ్చిన ఇది చూస్తే కారణమేమి అంటే మనలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు ఉపయోగించుకో లేకుండా పోవడం. ఇంకొకటి ఏమంటే దాన్ని ప్రోత్సహించే వ్యక్తులు సరిగా లేకుండా పోవడం, దాంతో కూడా రాజకీయాల్ని చొప్పించడం. మంచి క్రీడా వ్యక్తి ఉంటే కూడా క్రికెట్లో అతన్ని తీసేసి వేరే వాడిని పెడతా ఉంటారు. దానికి కారణం ఏమంటే అక్కడ ఇన్నర్ పాలిటిక్స్. అటువంటిదంతా లేకుండా మంచి క్రీడల్ని ప్రోత్సహిస్తూ రాబోయే కాలంలో మనం కూడా కుప్పం నుంచి ఇప్పుడు జరిగినటువంటి క్రికెట్ టోర్నమెంట్ జరుగుతూ ఉంది, వాటిలో మనం కూడా స్టేట్కో డిస్ట్రిక్ట్కో మన ఇండియాలో మంచి దీంతో సెలెక్ట్ అయ్యే విధంగా మీరందరూ కూడా తయారు కావాలని మీ అందరినీ కూడా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన